ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ మహాకాళభైరవుని, రాజమాతాంగి దేవిని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత మూడు ఎపిసోడ్లుగా rasiphalalu చేయలేదు. అయితే మీరందరూ కూడా నాపై చూపించిన ప్రేమ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామంది గురువుగారు మీరు ఎందుకు rasiphalalu చేయలేదు, ఏమైనా జరిగిందా అనేటువంటి మెసేజ్లు వచ్చినాయి. చాలా సంతోషం నా పట్ల మీరు చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు. అయితే అసలు కారణం ఏమిటంటే మా రెండవ కుమారుడు వివేకానంద. వివేకానంద అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించేది, అందులో జ్యోతిష శాస్త్రంలో కూడా పీజీ చేసినటువంటి వ్యక్తి. తన వివాహం కావటం వలన గత నెల ఇరవై ఆరవ తేదీని నేను మూడు ఎపిసోడ్లు చేయలేకపోయాను. అలాగే మరొక విశేషం ఏమిటంటే మన పీఠానికి కూడా అనుసంధానంగా ఒక చిన్నపిల్లల ఆశ్రమం కావాలని మనం అనుకున్నాం. ఆల్రెడీ వేరే చోట అరవై మంది పిల్లలతో మనం నడిపిస్తున్నప్పటికీ పీఠానికి కూడా అనుసంధానంగా ఒక ఆశ్రమం పిల్లలకు నడవాలనేటువంటి సంకల్పం ఉంది. ఆ సంకల్పానికి అనుగుణంగా ఆ భైరవుడు మనకి మొదటగా ఒక తొమ్మిదిగురు పిల్లలను మనకు అందించాడు. ఆ పిల్లలకు కూడా కాస్త ఏర్పాట్లు చేయటం ఈ యొక్క పరిస్థితుల్లో నేను చేయలేకపోయాను. అందుకు అన్యథా భావించొద్దు, మీరెవరూ డిస్కరేజ్ కావద్దు. నేను చేసినా చేయకపోయినా మన Vidhata tv వ్యూవర్స్ అందరికీ కూడా తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి మరొక మాట, ఈ నెలలో వైశాఖ పౌర్ణమి, వైశాఖ మాసం వైశాఖ పౌర్ణమి మే ఇరవై మూడవ తేదీన వైశాఖ పౌర్ణమి. అయితే మనం ప్రతి హోమం కూడా ప్రదోష వేళలో చేస్తున్నాం కాబట్టి ఇరవై రెండవ తేదీనే మనం ఈ హోమాన్ని చేయటం జరుగుతుంది. బుధవారం నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం చేస్తున్నాం. అలాగే ఈ వైశాఖ మాసంలో మన పెద్దల ఆత్మశాంతికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే అన్నప్రసాద సేవ, అలాగే మీ కోరికలు నెరవేరటానికి ఇది అద్భుతమైన కాలం. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో సాధన కూడా చేస్తారు. ఎవరైనా సరే మంత్రోపదేశం పొందినా లేకపోతే ఒక ఆధ్యాత్మిక సాధనలో ఎక్కువగా గడిపేటువంటి కాలం వైశాఖ మాసం. తప్పకుండా మీరు పాల్గొని మీ యొక్క బాధలు, కోరికలు తీరాలని ఆ భైరవుణ్ణి, రాజమాతాంగి దేవిని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొనండి. అందుకు సంబంధించి డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కు వాట్సప్ మెసేజ్ పంపించినట్లయితే తప్పకుండా మీ అందరికీ కూడా వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన పీఠంలో ప్రతి నెల చేసుకున్న వారికి కూడా ఆ భైరవుడు, ఆ రాజమాతాంగి అనుగ్రహం అయితే లభిస్తుంది. వారందరూ కూడా మంచిగానే ఉన్నారు. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena Rasi మే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు Meena Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ రాశి వారికి మీదే అప్పర్ హ్యాండ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. Meena Rasi వారికి మీరు ఏదనుకుంటే అదే చేస్తారు. అలాగే తలపెట్టిన పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. సంఘంలో మీ మాటకు కూడా రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది, గౌరవం చాలా ఉంటుంది. సమాజంలో మీ మీద కాస్త ఆదరణ చూపించేవారు ఎక్కువగా ఉంటారు. అలాగే ఆర్థికంగా ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఉన్న సమస్యలను మీకు మీరే కూర్చొని పరిష్కరించుకుంటారు. ఎందుకంటే ఈ కుటుంబంలో ఏదైనా సమస్య ఉన్నట్లయితే అది ఎవరి మీద పెట్టకుండా మీకుగా మీరే కూర్చొని బోన్గా ఎందుకు వచ్చింది ఇదంతా తలకాయ పోటు అని మీరే స్వయంగా దిగటం, దీనివలన అన్నీ కూడా ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే నూతన పరిచయాలు ఏర్పడతాయి. స్త్రీల వలన కూడా, అంటే ఇటు స్త్రీల వలన లాభపడటం అంటే ఇటు భార్య వలన కావచ్చు, తల్లి వలన కావచ్చు, అక్క చెల్లెడి వలన కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి చిన్న బెనిఫిట్ అయితే స్త్రీల వలన ఉంటుంది. అలాగే స్నేహితుల వలన కూడా మనకి ఉంటుంది. అలాగే కోర్టు వ్యవహారాలు ఎవరికైనా ఉంటే కాస్త ఆలోచించి ముందడుగు వేయటం చాలా మంచిది.
లేకపోతే ముందు ముందు ఇబ్బందులు పడతారు. వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. లైసెన్సు, హెల్మెట్ ఇవన్నీ కేర్ తీసుకోండి. అలాగే ఉద్యోగస్తులకు కూడా బాగుంది, అనుకోకుండా కొన్ని మార్పులు కూడా సంభవిస్తాయి. అలాగే ఉద్యే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా కలిసి వస్తుంది. అలాగే కొంతమంది మిమ్మల్ని అపార్థం చేసుకునేవారు ఉంటారు. అలాంటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే వారు ఎప్పుడూ మిమ్మల్ని నెగిటివ్ యాంగిల్లో చూడటమే అలవాటు చేసుకుంటారు. అలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. లేకపోతే ఇంకా మీ మాటలు వక్రించి ప్రజల్లోకి వ్యాప్తి చేసే పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకైతే వ్యాపారాల్లో అభివృద్ధి కూడా కనిపిస్తూ ఉంది. వ్యాపార విస్తరణ కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అన్నిటికీ మీకు అనుకూలమైనటువంటి సమయం కాబట్టి ముందుకు వెళ్ళచ్చు. విద్యార్థులు కూడా గతం కంటే ఇప్పుడు మెరుగైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. పోటీ పరీక్షలు ఏమైనా ఉంటే బాగానే రాస్తారు. మరి మీనరాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేద్దాం. మీనరాశి వారికి రవి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు వృషభంలో తృతీయ స్థానంలో సంచరిస్తాడు. ఎలా? గురు శుక్రులతో కలిసి. దీనివలన ఆరోగ్యం బాగుంటుంది, సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులతో బాగుంటారు, మీ పుత్ర సంతానం వలన కూడా మీకు మంచిగానే ఉంటుంది. అలాగే శుక్రుడు పదహారు నుంచి పద్దెనిమిది వరకు మేషంలో ద్వితీయ సంచారం బుధుడితో కలిసి. భార్య మీకు మంచి అనుకూలంగా ఉంటుంది, సంఘంలో కీర్తి ఉంటుంది. అలాగే స్త్రీల వలన కూడా ఇందాక చెప్పాను లాభాలు ఉంటాయి. శుక్రుడు పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు వృషభంలో తృతీయ స్థానంలో రవి గురుడితో కలిసి సంచరించడం వలన వృత్తిలో చిన్నపాటి ఆటంకాలు అయితే ఉంటాయి. అలాగే ఎనిమిస్తూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బుధుడు పదహారు నుంచి ఇరవై ఏడు వరకు మేషంలో ద్వితీయంలో సంచరించడం వలన నూతన ఆభరణాలు ఏమైనా కొనుగోలు చేసుకోవటం, అలాగే ధనప్రాప్తి, పెద్ద పెద్ద వారితో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇక బుధుడు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు వృషభంలో తృతీయ స్థానంలో రవి గురుడు శుక్రుడితో కలిసి ఉండటం వలన అయితే ఇక్కడ మానసిక ప్రశాంతత లోపం ఇవన్నీ చెప్తాడు. కానీ మీరు ఇక్కడ శుభగ్రహాలతో ఉన్నాడు కాబట్టి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీకు ఏదైనా కోపం ఉన్నట్లయితే దాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవాలి. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కుజుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనంలో అంటే జన్మస్థానంలో సంచరించడం వలన రాహుతో కలిసి కొద్దిగా శరీరానికి గాయాలు అయ్యే పరిస్థితి ఉంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా ఇది చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని ఏదైనా వస్తువులతో ఏదైనా ఇది అయ్యేటప్పుడు కూడా కత్తులు కటారులతో కావచ్చు, ఇతరత్ర లేదంటే ఏదైనా దాటేటప్పుడు పడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే హెల్త్ పరంగా కూడా కాస్త కేర్ఫుల్గానే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ Meena rasi వారు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మంత్రాన్ని మీరు చదువుకున్నట్లయితే ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అలాగే మీరు బొబ్బర్లు ఉడకబెట్టినవి కాస్త గోవులకి మీరు తినిపించినట్లయితే బాగుంటుంది. మూగజీవులకు వాటర్ పెట్టడం ఇలాంటివన్నీ చేస్తే కర్మల తొలగి మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరూ కూడా ఈ కాలభైరవ గాయత్రిని చదువుకొని కాలభైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.